కరోనా టైంలో కూడా మహామహా మేధావులే సైలెంట్గా పక్కకి వెళ్ళిపోయారు. మనకెందుకు ఇవన్నీ, మనం మనకేదో అంటుకుంటుంది, మనం ఏదో చచ్చిపోతాము, పోతే ప్రజలే కదా పోయేది కదా అన్నట్టుగా వాళ్ళు వదిలేశారు. కానీ అలా కాదు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, వాలంటీర్లు పెట్టేసి ఆశా వర్కర్ల ద్వారా, ఊళ్ళో నాయకుల ద్వారా ప్రతి ఓడు, ప్రతి పేదవాడు బయటికి రాకపోయినా సరే మన వాళ్ళ లబ్ధి పొందాలి. లబ్ధి పొంది మనం అంతా ఒకటే, సమాజంలో మానవులందరూ ఒకటే అనే గుర్తింపు రావాలని ఖచ్చితంగా ఆయన పట్టుదలగా మన గ్రామ ప్రతి గ్రామంలో, పల్లెటూర్లు కానీ పట్టణాలు కానీ ప్రతి గ్రామంలో కూడా బాగా ఆయన చేసి అభివృద్ధి చేసి మంచి పనులు చేశాడు. అలాంటి సీఎంను నేను సాధారణంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి కార్యకర్తలు, మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బాబాయ్ గారు ఉన్నారు, ఈయన సుందరారెడ్డి గారు. నేను అప్పుడు నాకు పద్దెనిమిది సంవత్సరాలు అప్పుడే నాకు ఓటు వచ్చింది మొట్టమొదట. అప్పటి నుంచి కూడా మా నియోజకవర్గంలో పిన్నెల్లి వారంటే ఒక బ్రాండు. ఏదైనా చిన్న మధ్య తరగతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇలాంటి కులాలు ఏ కులమైనా సరే, అన్న మా ఇంటి ఫంక్షన్ ఉంది రా అంటే వచ్చేస్తారు, అంతేగా వచ్చేసి వెళ్ళిపోతాడు. మాకు ఏదైనా కావాలి సాయం అన్న, ఇది మాకు బోర్డు వాటర్ లేవు, వాటర్కి ఇబ్బంది అయింది అన్నా కానీ ఎమ్మటే స్పందిస్తాడు ఆయన. దాంట్లో ఎలాంటి రిమార్క్ లేదు. ఇప్పుడు అలా చేయబట్టి నాలుగు సార్లు ఆయన ఎమ్మెల్యే కాగలిగాడు. మాకు సంతోషం. మేము ఇలా కాలర్ ఎగరేసుకొని చెప్పగలుగుతాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాకు, జగన్ అన్న మాకు సీఎం అని మేము కాలర్ ఎగరేసుకొని చెప్పగలుగుతాం. ఎందుకంటే మేము చేసే అభివృద్ధి పనులు ప్రతి ఒక్క కుటుంబానికి అభివృద్ధి సంక్షేమాలు అందించాం. వాలంటీర్ ద్వారా కానీ, ఒక ద్వారా కానీ, ఇంకో ద్వారా కానీ ఏదైనా సరే గవర్నమెంట్ గత ప్రభుత్వంలో ఉన్న ఇదే డబ్బు, ఇదే బడ్జెట్ ఉంది. కానీ వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు? వాళ్ళు వాళ్ళు బినామీలు పెట్టుకొని వాళ్ళు వాళ్ళు దోసుకొని ఏంది ప్రజలకు అందకుండా చేశారు. ఇలా అలా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రజలకి నా నా ప్రజలు, నా మనుషులు, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్సీ అని ఆయన మనసులో సంకల్పం పెట్టుకొని చేస్తాం. అందు కాబట్టి మనం ఎవరమైనా సరే ప్రతి మనిషి మన మనస్సాక్షిగా ఆయన్ని మంచి పనులు చేసింది కాబట్టి అందరం ఆయన మెచ్చుకోవాలా, మళ్ళీ ఆయనే సీఎం చేసుకోవాలి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలా. అదేవిధంగా మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అన్నదమ్ములు రామకృష్ణారెడ్డి గారు కానీ మన వెంకటారెడ్డి అన్నారు కానీ ఇద్దరు ప్రోత్సాహం బాగుంటుంది. ప్రతి గ్రామంలో కూడా వాళ్ళిద్దరూ కలిసి అన్ని అందుబాటులో ఉంటారు. ఈయన మనం మళ్ళీ గెలిపించుకొని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారిని మినిస్టర్ చేయాలని మా కోరిక.
ఎప్పుడైనా కూడా ఒక పార్టీని చూసినప్పుడు ఆ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త, రాష్ట్ర స్థాయి నుంచి చూసుకుంటే గ్రామీణ స్థాయి వరకు కూడా ప్రతి కార్యకర్త కూడా తమ నాయకుడు ఎలాంటి వాడు అని ఆ నాయకుడిని చూపించి, అదిగో అతనే మా నాయకుడు అని కాలర్ ఎగరేసుకుని చెప్పే విధంగా ఆ నాయకుడు, ఆ పార్టీ ఉండగలిగితేనే ఏ రోజైనా కూడా ఆ పార్టీకి గౌరవం ఉంటుంది. ఆ పార్టీని నమ్ముకుని ఉన్న క్యాడర్ గ్రామ స్థాయిలో తిరిగినప్పుడు, ఇంటింటికి వెళ్ళినప్పుడు ఆ క్యాడర్ కూడా ఆ గౌరవం లభిస్తుంది.
ఇప్పుడు అలా చేయబట్టి నాలుగు సార్లు ఆయన ఎమ్మెల్యే కాగలిగాడు. మాకు సంతోషం. మేము ఇలా కాలర్ ఎగరేసుకొని చెప్పగలుగుతాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాకు, జగన్ అన్న మాకు సీఎం అని మేము కాలర్ ఎగరేసుకొని చెప్పగలుగుతాం.